అభి వాళ్ళ ఫ్రెండ్ విష్ణు వాళ్ళిద్దరూ కూడా కలిసి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అభి అయితే విష్ణుతో ఇలా అంటూ ఉంటాడు, రే ఆ స్వర ఈ ఊరు వదిలి వెళ్ళిపోయిందిరా, ఇంకెప్పుడు ఆ స్వరతో నాకు టెన్షన్ ఉండదు, బాబాయ్ గురించి నేను అస్సలు టెన్షన్ పడిన అవసరం లేదు, స్వర ఈ ఊరు వదిలి జాబ్కి రిజైన్ చేసి ఈ ఊరు వదిలి వెళ్ళిపోయిందని చెప్పి అంటాడు. అది వినగానే విష్ణు అయితే, రే నువ్వు అలా ఎలా నమ్మగలుగుతున్నావురా, ఆ స్వర ఊరు వదిలి వెళ్ళిపోయిందని నీకెవరు చెప్పారు, తను వెళ్ళకుండా ఇక్కడే ఉంటే ఏం చేస్తావని చెప్పి అంటాడు. లేదురా తను జాబ్కి రిజైన్ చేసిందని మేడం నాతో చెప్పారు అని చెప్పి అంటూ ఉంటాడు. మరి ఊరు వదిలి వెళ్ళిందని నువ్వు ఎలా తెలుసుకోగలవు అని అంటే, అవునరా ఒక ఐడియా వచ్చింది, అలా చిట్టి అబ్బాయి ఉన్నాడు కదా, ఆ అబ్బాయికి ఫోన్ చేసి స్వర తనతోటే ఉందో లేదో అడుగు అని చెప్పి అంటే, స్వర మీతోనే ఉందా అని చెప్పి అంటే లేదు అని చెప్పి వాళ్ళు అంటారు. ఇక అభి అయితే ఏంట్రా ఏమన్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ విష్ణు అయితే, స్వర జాబ్కి రిజైన్ చేసి ఈ ఊరు వదిలి వెళ్ళిపోయిందంట్రా, వాళ్ళు కూడా అలానే చెప్తున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అభి అయితే చాలా సంతోషిస్తాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ విష్ణు అయితే, రే నువ్వు అలా ఎలా నమ్మేస్తున్నావురా, నువ్వు అలాంటివి ఎన్ని ఫ్రాంకులు చేయలేదు, అలాగే స్వర కూడా ఇది ఫ్రాంక్ చేసింది అనుకోవచ్చు కదా, స్వర కావాలనే ఇదంతా చేసే ఇక్కడే ఉంటే ఏం చేస్తావురా నువ్వు, స్వర ఇవన్నీ కూడా ముందుగా అరేంజ్ చేసి పక్కా ప్లాన్తో ఉన్నదేమో అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అభి అయితే షాక్ అవుతాడు. ఇంతలో అదే రోడ్డు పైన స్వర అయితే అలా నడుచుకుంటూ మెడికల్ షాప్ దగ్గరకు వచ్చి మెడికల్ షాప్ దగ్గర మెడిసిన్ తీసుకుంటుంది. అలా స్వర వస్తూ అదే రోడ్డు పైన వస్తూ ఉంటుంది. ఇక అక్కడే విష్ణు అలాగే అభి అయితే మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు అలా మాట్లాడుతూ ఉండడం చూసి స్వర అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనుకుంటుంది. ఇంతలో విష్ణు అలా అనేసరికి అభి షాక్ అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అభి అయితే, రే లేదురా స్వర ఈ ఊరు వదిలి వెళ్ళిపోయింది, బాబాయ్ గురించి ఇక నేను టెన్షన్ పడవసరం లేదు అని చెప్పి అంటాడు. నువ్వు అలా ఎలా అనుకుంటావు, స్వర ఈ ఊర్లోనే ఉంది, ఖచ్చితంగా ఉండే ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అయితే మళ్ళీ నాకు బాబాయ్ గురించి టెన్షన్ స్టార్ట్ అయిందా, ఆ స్వర ఎప్పుడు నన్ను వదిలిపెట్టదా అని చెప్పి అభి కంగారు పడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.